సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ 4వ తారీఖున ఘన ప్రారంభం.
సార్, ఏ సంవత్సరంలో ఇండస్ట్రీకి వెళ్ళారు మీరు?
88 ఎండింగ్, 88 ఎండింగ్ అనమాట వెళ్ళాను.
88 ఎండింగ్. హ్మ్.
అప్పుడు ఒక 3 months మాత్రం కొంచెం స్ట్రగుల్ అయ్యాం. నేను నా బెస్ట్ ఫ్రెండ్ ఉన్నాడు ఏడుకొండలని, ఇద్దరం వెళ్ళాం అనమాట.
హ్మ్.
అక్కడ అట్లాగా వాళ్ళ బాబాయ్ గారు ప్రొడక్షన్లో ఉండేవాళ్ళు.
హ్మ్.
ఆయన పట్టుకొని ఆయన నుంచి అసిస్టెంట్ డైరెక్టర్గా జాయిన్ అయ్యి ఏం రత్నం గారి దగ్గర జాయిన్ అయ్యాను అనమాట ఫస్ట్.
హ్మ్. ఓకే.
అప్పుడు ఆయన ప్రొడ్యూసర్, అప్పుడు కర్తవ్యం రిలీజ్ అనమాట.
హ్మ్. అవును. హ్మ్.
ఆ టైంలో కలిస్తే నెక్స్ట్ ఇది రిలీజ్ అవుతుంది, ఇది రిలీజ్ అయిన ఇమీడియట్ పెద్దరికం అని సినిమా ఉంది, దానికి చేరుదు కానీ అని చెప్పేసి దానికి నన్ను జాయిన్ చేసుకున్నారు అప్రెంటిస్గా.
హ్మ్. ఓకే.
అట్లా ఇక ఆ బ్యానర్లో కంటిన్యూగా ఏం రత్నం గారి దగ్గర, మోహన్ గాంధీ గారి దగ్గర ఆశయం విజయశాంతి వీళ్ళు చేశారు.
హ్మ్.
స్రవంతి రవికిషోర్ గారిది రౌడీ మొగుడని మోహన్ బాబు గారు విజయశాంతి గారు చేశారు.
అవును.
ఇట్లా ఈ చేసుకుంటూ పోకూరు బాబురావు గారి బ్యానర్లో, ఎడిటర్ మోహన్ గారి బ్యానర్లో, ముత్యాల సుబ్బయ్య గారి దగ్గర, బి గోపాల్ గారి దగ్గర, శరత్ గారి దగ్గర, సురేష్ వర్మ దగ్గర, ఇట్లా చాలా మంచి మంచి బ్యానర్స్లో మంచి మంచి డైరెక్టర్ల దగ్గర వర్క్ చేశానండి.
హ్మ్. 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 ముఖ్యంగా మీరు ముత్యాల సుబ్బయ్య గారి దగ్గర పనిచేసినప్పుడు 'హిట్లర్' అని ఒక సినిమా వచ్చింది చిరంజీవి గారిది.
అవును, చిరంజీవి గారు చేశాను.
సార్, హిట్లర్‌కి ముందు చిరంజీవి గారికి సక్సెస్ లేక చాలా కాలం పాటు కొంచెం ఇబ్బంది పడ్డారని చెప్పి విన్నాము.
అవును,
అసలు ఆ హిట్లర్ సినిమా స్టార్ట్ అయ్యే సమయానికి చిరంజీవి గారి మైండ్ సెట్ ఎలా ఉంది? హిట్లర్ వచ్చిన తర్వాత ఆ మైండ్ సెట్ ఎలా మారింది? కాస్త వివరంగా చెప్తారా?
చిరంజీవి గారు ఏంటంటే అండి ఎప్పుడు సెటిల్డ్ మైండ్ ఆయన, చాలా మెచ్యూరిటీ మైండ్.
హ్మ్. హ్మ్.
అప్పటికి కంటిన్యూ సక్సెస్ కొట్టి ఫ్లాప్స్ వచ్చేసి ఎలాంటి సినిమా చేయాలి ఇప్పుడు అని గ్యాప్ తీసుకున్నారు చిరంజీవి గారు.
హ్మ్. ఓకే.
ఆ గ్యాప్ తీసుకున్న టైంలో ఎలాంటి కథను సెలెక్ట్ చేసుకోవాలి ఏంటి అనే ఆలోచనలో పడి ఆయన చూస్తూ ఉంటే అప్పుడు మమ్మట్టి చేశాడండి హిట్లర్ సినిమా మలయాళంలో.
హ్మ్.
అది చాలా పెద్ద హిట్ అయింది. సో నేను అన్ని మాస్ సినిమాలు చేశాను, ఒక మళ్ళీ చానాళ్ళ తర్వాత ఒక మంచి ఫ్యామిలీ సెంటిమెంట్ ఫిలిం చేయలేదు,
ఓకే.
ఈ కథ పర్ఫెక్ట్ నాకు అనుకొని అప్పుడు ఎడిటర్ మోహన్ గారు ఆ రైట్స్ కొని ఉన్నారు.
హ్మ్.
సుబ్బయ్య గారు చేద్దాం అనుకునేసరికి చిరంజీవి గారు కాంపౌండ్ నుంచి వీళ్ళకి కాల్ వచ్చి ఈ సినిమా మాకు ఇంట్రెస్ట్ మనం చేద్దాము అని చెప్పేసి అట్లా హిట్లర్ సినిమా చిరంజీవి గారు వీళ్ళు చేయటం స్టార్ట్ అయింది.
హ్మ్. హ్మ్. ఓకే.
కాకపోతే అప్పటి వరకు ఏంటంటే చిరంజీవి గారు ఫుల్ మాస్ రూట్లో వెళ్ళిపోయేవాళ్ళు, ఫుల్ యాక్షన్ యాక్షన్ వీటిలో.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ టైం చాలా ఫ్యామిలీ సెంటిమెంట్ ఫిలిం ఎప్పుడు ఒక టైంలో చేశారు విజేత అని ఇట్లాంటి సెంటిమెంట్.
అవును. అవునవును.
ఆ తర్వాత గ్యాప్ వచ్చి ఒక స్టార్డమ్ వచ్చినాక ఫ్లాప్ పడేసరికి కొంచెం లేదు మళ్ళీ రాంగ్ స్టెప్ అవుతున్నాయి, కొంచెం మళ్ళీ కరెక్ట్ కథలను సెలెక్ట్ చేసుకుని వెళ్ళాలని ఆగారు చిరంజీవి గారు.
హ్మ్.
అప్పుడు 1 year దాకా గ్యాప్ వచ్చింది చిరంజీవి గారికి.
హ్మ్. హ్మ్.
వచ్చి అప్పుడు ఈ సినిమా సెలెక్ట్ చేసుకొని ఆయన చేసే టైంలో నేను వర్క్ చేయటం, చిరంజీవి గారు అబ్జర్వ్ చేస్తుంటారు అందరినీ. చిరంజీవి గారు వచ్చిన యాజ్ సీనియర్ హీరో కదా, ఎవరెవరు ఏం చేస్తున్నారని ఆయన కూర్చొని ఇట్లా కూర్చున్నా అంటే ఎవరేంటని చదివేస్తాడు చిరంజీవి గారు.
ఓకే. ఓకే. హ్మ్.
సో అట్లాగా చూస్తుంటే నేను వర్క్ చేసే విధానం చూశారు. చూసి నన్ను పిలిచారు ఒకరోజు, నువ్వు బాగా కష్టపడుతున్నావు సముద్ర, పైకి వస్తావు, డైరెక్టర్ అవుతావు నువ్వు అని ఫస్ట్ బ్లెస్ చేశారు చిరంజీవి గారు.
హ్మ్. సూపర్.
బ్లెస్ చేసేసరికి ఇక మనం అభిమానించే హీరోలు మనల్ని బ్లెస్ చేయటం ఇంకెలా ఉంటుంది, ఇక ఇంత బలం కొండంత బలం వచ్చినట్టు అనిపించింది.
అంతే కదా! హ్మ్.
అనిపించి ఇంత పెద్ద హీరో బ్లెస్ చేశారు. ఫస్ట్ నేను సక్సెస్ అయ్యాను అనుకున్నాను.
హ్మ్.
అనుకున్నాక కష్టపడుతున్నా, కష్టపడి చేస్తా ఉన్న తర్వాత సముద్ర మంచి స్క్రిప్ట్ చేసుకోమ్మా, మనం చేద్దామని చెప్పి చిరంజీవి గారు చెప్పారు.
హ్మ్.
చెప్పాక సినిమా అంతా వర్క్ చేస్తూ ఉన్నాం. ఆయన కూడా అండి చాలా కష్టపడతాడు, ప్రతిదీ అబ్జర్వ్ చేస్తాడు, ప్రొడక్షన్ అబ్జర్వ్ చేస్తాడు, సబ్జెక్ట్ అబ్జర్వ్ చేస్తాడు, డైలాగ్స్ అబ్జర్వ్ చేస్తారు, చాలా ప్రతిదీ ఇన్వాల్వ్మెంట్ ఉంది.
హ్మ్.
ఏదన్నా ఉంటే అలా పట్టేసుకుంటాడు చిరంజీవి గారు, అంత నాలెడ్జ్ ఉంది ఆయనకి.
హ్మ్.
సో అలా చేసి ఆయన ప్రొడక్షన్ కూడా ఏదన్నా అవుట్డోర్ వెళ్ళినప్పుడు, ఇక్కడ అవుట్డోర్ వచ్చి 6:30కి యూనిట్ స్టార్ట్ అయ్యి 7కి షార్ట్ తీయాలండి, మీరు ఎందుకు 8:30 9 దాకా లేట్ చేస్తున్నారు?
హ్మ్.
నేను రెడీ, 6:30 నేను స్పాట్లో ఉంటాను, రేపు 7కి షార్ట్ తీయాలి, మీరు ఎందుకు పోయారు, టైమింగ్ వేస్ట్ చేస్తున్నారు మీరు అని చెప్పి ఆలోచించి చిరంజీవి గారు ఎటు మోహన్ గారు పిలిచి చెప్పటం నేనే, నా దృష్టితోటే నేనే ఉన్నా చెప్పి, నాలాంటి హీరో ఉన్నప్పుడు టయాన్ని వేస్ట్ చేయొద్దండి, చక్కగా చేసుకోండి ప్రొడక్షన్ అని చెప్పి చిరంజీవి గారు చెప్పటం నేను విన్నా.
హ్మ్. నిర్మాతల గురించి ఆలోచించి. హ్మ్. హ్మ్. హ్మ్.
అదే సాంగ్కి డాన్స్ మాస్టర్ ఎవరంటే లారెన్స్.
మీరేగా తీసుకొచ్చింది.
లారెన్స్ని నేనే ఏటి మోహన్ గారికి పరిచయం చేశాను.
హ్మ్.
లారెన్స్ అప్పుడు చిన్న చిన్న సినిమాలు చేస్తున్నాడు. చేస్తూ ఉంటే నేను పద్మాలయ స్టూడియోకి వెళ్ళా, అక్కడ చేస్తూ ఉన్నాడు అనమాట. అప్పుడు ఇట్లా చిరంజీవి గారు ఎవరైనా కొత్త వాళ్ళని ఇంట్రడ్యూస్ చేద్దామండి, టాలెంట్ వాళ్ళని అనుకుంటున్నారు. ఆ మాట నేను లారెన్స్కి చెప్పాను, బ్రదర్ చెప్పు నేను వస్తాను కలుస్తానంటే సరే సారథి స్టూడియోలో అనమాట అప్పుడు సెట్ వేసాం, రండి పరిచయం చేసి చెప్తాను అంటే మాస్టర్ వచ్చాడు.
హ్మ్. హ్మ్.
వచ్చి నేను ఏటి మోహన్ గారికి పరిచయం చేసి ఇలా చేశాక మోహన్ గారు చిరంజీవి గారు తీసుకెళ్ళి పరిచయం చేస్తే, సరే అమ్మా ఇది సాంగు, నువ్వు ఏదైనా ఒక సిగ్నేచర్ మూమెంట్ చేసుకొచ్చి చూపిస్తే నేను కన్ఫర్మ్ చేస్తాను అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
అట్లా వెళ్ళి ఆ సినిమాలో అబీబీలో సాంగ్ ఇలా అంటుంటాడు చూడండి చిరంజీవి గారు.
అవును. అవును.
ఫస్ట్ లారెన్స్ ఆ మూమెంట్ చేసుకొచ్చి చూపించాడు.
హ్మ్.
సింగిల్ సిట్టింగ్లో ఓకే చేశారు.
లారెన్స్ అనే వ్యక్తి అంతకు ముందు దాకా చిరంజీవికి పరిచయం లేదు.
పరిచయం లేదు,
కొత్త వ్యక్తి, చిన్న సినిమాలు తీస్తున్నారు.
పరిచయం లేదు.
ఈయన అప్పటికే మెగాస్టారు.
అవును, చిరంజీవి గారు
ఎలా హ్యాండిల్ చేస్తారు ఆ డౌట్ కానీ, ఇతనికి ఎందుకు ఇవ్వాలన్న ఆలోచన కానీ ఏం లేదా?
లేదు లేదు.
హ్మ్.
ఎందుకంటే డాన్స్ మాస్టర్ చేసేటప్పుడు కంపోజింగ్ వాళ్ళు మూమెంట్లు చేస్తే ఆటోమేటిక్గా కెమెరామ్యాన్ ఫ్రేమ్ పెట్టేస్తాడండి.
హ్మ్. హ్మ్.
కెమెరామ్యాన్ గారు ఫ్రేమ్ పెట్టి ఇలాగ పెట్టావు, ఇలా కంపోజ్ చేసుకోమా అని చెప్పేస్తారు. అలాగా
లారెన్స్ మాస్టర్ ఓకే.
కన్ఫర్మ్ లారెన్స్ని కన్ఫర్మ్ చేసి ఫిక్స్ చేశాక ఇక అక్కడి నుంచి లారెన్స్ తిరిగి చూడాలి.
హ్మ్. అవును.
ఎప్పుడన్నా కనపడ్డప్పుడు అంటాడే, నన్ను చిరంజీవి గారి పరిచయం చేసి సముద్రనేరా అంటాడు అనమాట.
<laughs> అండ్ మూవీ రిలీజ్ అయినాక సార్, హిట్లర్ రిలీజ్ అయిన తర్వాత అంటే మేము చాలా చిన్న వయసు, థియేటర్కి వెళ్ళి సినిమా చూస్తుంటే ఆ పాటలో చిన్న రాయి ఉంటుంది.
ఇప్పుడు కూడా అంటాడు బాబు. అవును
ఆ పరిగెత్తుకుంటా వాళ్ళ చెల్లెలు ఏడుస్తుందని చెప్పి పరిగెత్తుకుంటా సార్ కాలుకి దెబ్బ తగలద్దు అనమాట.
అవును, కష్టాలకే కన్నీళ్ళు వేస్తే అనే పాట,
ఆ కాలుకి దెబ్బ తగలంగానే థియేటర్లో అందరూ లేడీస్ అందరూ తెగ ఏడ్చేస్తున్నారు.
సెంటిమెంట్ సాంగ్ అది.
ఆ!
చాలామంది ఏడ్చారండి ఆ పాటకి, కష్టాలకే కన్నీళ్ళు వస్తే.
హ్మ్. హ్మ్. ఎలా ఉండింది రిసీవ్నెస్ అప్పట్లో సినిమా రిలీజ్ అయిన తర్వాత?
అయ్యో, సినిమా సూపర్ హిట్ అండి.
హ్మ్.
చిరంజీవి గారికి చాలా మంచి హిట్ అయింది.
హ్మ్.
సెంటిమెంట్గా చాలా మంచి రెస్పాన్స్ అనమాట.
సార్.
అంటే ఇట్లాంటి సిస్టర్స్కి ఇలాంటి ఒక అన్నయ్య కావాలి అని అంత మంచి మార్క్ తెచ్చింది ఆ సినిమా.
హ్మ్. హ్మ్. సార్.
ఇంకా మళ్ళీ అక్కడి నుంచి చిరంజీవి గారు మళ్ళీ వెనకలేదు. ఆ తర్వాత మాస్టర్ అని, అన్నయ్య అని ఇక వరుస మళ్ళీ కొట్టుకుంటా వచ్చేసారు ఆయనకి.
వరుస హిట్లు.
మళ్ళీ అట్లా ట్రాక్ అయిపోయింది.
సార్ మళ్ళీ మనం బి గోపాల్ గారి దగ్గరికి వద్దాం. నరసింహానాయుడు సినిమాకి మీరు ఏం సార్ దానికి co director, associate?
Associate director.
Associate director. అంటే ఆ రోజుల్లో అంటే ఇప్పుడు మనం పాన్ ఇండియా సినిమాల్లో చూస్తున్నాము, పెద్ద పెద్ద షాట్లు కానీ లేకుంటే హెలికాప్టర్లు పెట్టడం కానీ చేజింగ్లు కానీ ఇప్పుడు చూస్తున్నాము. ఆ రోజుల్లో ఒక ట్రైను పోతుంటే దాన్ని సుమోలు చేజ్ చేయడం, అసలు ఆ ఎపిసోడ్ మళ్ళీ హెలికాప్టర్లో నుంచి ఆ షూట్ జరగడం, ఇవన్నీ కూడా అప్పట్లో చాలా పెద్ద పెద్ద విషయాలు అనమాట.
అవునండి, బి గోపాల్ గారు చాలా మంచి డైరెక్టర్, చాలా మంచి వ్యక్తి ఆయన. ఆయన్ని నా గురువు అని చెప్పుకోవటానికి గర్వపడతాను. ఎందుకంటే ఎప్పుడు ఎమోషన్ అవరండి, కూల్గా ఉంటారు, కూల్గా చెప్తారు, తిట్టరు. ఆయనకు బాగా కోపం వస్తే ఏంటమ్మా ఇది బి గోపాల్ గారి కోపం అంతే.
అంతే.
అటువంటి డైరెక్టర్ని చూస్తే ఇలాంటి సినిమాలు తీస్తారా అనుకుంటారు. ఆయన చేసినన్ని హిట్ సినిమాలు, సమరసింహారెడ్డి కానివ్వండి, లారీ డ్రైవర్ కానివ్వండి, మన నరసింహనాయుడు కానివ్వండి, ఇంద్ర కానివ్వండి, ఇట్లా స్టేట్ రౌడీ, చాలా సినిమాలు చేశారు.
అంతే కదా. నరసింహానాయుడు గారు.
సో ఆ సినిమా చేసినప్పుడు డబుల్ యూనిట్ వర్క్ అనమాట. ఈ ట్రైన్ చేసి సుమోలు, విక్రమ్ ధర్మ మాస్టరు, నేను సముద్ర నేడు ఉంచేసి మనం రెండో యూనిట్కి వెళ్ళిపోదామని చెప్పి బాలయ్య మన ముఖేష్ ఋషి విలన్ సీన్స్ అనమాట. అక్కడ హెలికాప్టరే.
అవును.
అట్లా మా <coughs> కో డైరెక్టర్లు అటు వెళ్ళారు, మాస్టర్ తోటి నేను ఈ సుమోలు చేసి మమ్మల్ని ఇటు కొట్టుడు అనమాట. డబుల్ యూనిట్ వర్క్ అనమాట అది చేసింది నరసింహనాయుడు వర్క్.
ఓకే.